అదే నదికి లోపల కట్టేది అక్రమ నిర్మాణం.
చేస్తేనే కదా ఇలా మునిగిపోదా?
అంటే కట్ట ఉంటుంది నదికి, ఆ కట్ట లోపల కడితే అక్రమ నిర్మాణం.
అవును. హ్మ్.
లైక్ విజయవాడ కృష్ణలంక ప్రధాన కట్ట లోపల ఒక కట్ట, ఆ లోపల ఒక కట్ట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆక్రమించిన వాటన్నిటికీ రక్షణగా నీళ్లని దారి మళ్లిస్తూ మనం ఏర్పాటు చేసిన రెండు, ఒకటి మొన్న రిటైనింగ్ వాల్, అంతకుముందు మెయిన్ కట్ట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొత్తం మూడు కట్టలు ఉన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైవే ఒక కట్ట, లోపల ఒక కట్ట ఆల్రెడీ ఉంది.
ఆహా! అవును. అంతే. అవునవును.
అంటే అంతకుముందు హైవే దాకా వచ్చే నీళ్లు లోపల ఒక కట్ట కట్టే కృష్ణలంకలో హైవేకి దాకా వచ్చే నీళ్లు ఆగిపోయి ఆ కట్ట వెనకాల ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ కట్ట వెనకాల వరద వచ్చినటువంటి సందర్భంలో దాన్ని కంట్రోల్ చేయడానికి అంటే ఆ లోపలికి ఇల్లు వెళ్ళిపోయినాయి.
హ్మ్.
ఆ ఇళ్ళకి మునక్కుండా ఉండటం కోసం మొన్న రిటైనింగ్ వాల్ ఇంకొంచెం ముందుకు కట్టారు, ఆ మధ్యలో కట్టిన ఇళ్ళ వరకు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పటిదాకా అవన్నీ కూడా బఫర్ జోన్లోకి వచ్చినట్టేగా.
అంతే. అవును.
ఇది ఒక ఆస్పెక్ట్, అది నదికి సంబంధించి.
హ్మ్. హ్మ్.
వాగుకు అట్లుండదు, వాగు వాటర్ వెళ్ళేటందుకు కాలువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ కాలవ ఇప్పుడు బుడమేరు కాలువ విజయవాడకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ కాలవ ఆక్రమణలు అంటే కాలువలో పెద్దగా ఎవరు ఆక్రమించుకోవాలి, కాలువ గట్టుల మీద ఆక్రమించుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కాలువ గట్టుల మీద పాకలు వేసుకుని చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అవి కూల్చడం వల్ల పెద్ద గొరిగేదే లేదు, ఎందుకంటే కాలువ వల్ల రాలా, ఇది బుడమేరు వల్ల వచ్చింది.
హ్మ్. హ్మ్.
కాలవకి ఉన్నటువంటి సమస్య ఏంటంటే ఎండింగ్ పాయింట్ క్లియర్గా లేదు. ఈ కాలవ ఇదివరకు ఒకటే రూటు, డైరెక్ట్గా కొల్లేరు రూటు.
హ్మ్.
తర్వాత దానికి రెండవ రూటు పెట్టారు, diversion canal, Budameru diversion canal BDC.
హ్మ్.
అది మైలవరం రూటు.
హ్మ్.
ఏది ఇప్పుడు మైలవరం అంటే ఫెర్రీ రూటు, మన పోలవరం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.